పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా చేయండి. గంటల తరబడి కరకరలాడుతూ ఉంటాయి. నోరు నుంచే పూర్ణం బూరెలు ఓసారి ఈ కొలతలతో చేయండి, బాగుంటాయి. ఇంట్లో పూజలు చేసినప్పుడు దేవుడికి నైవేద్యంగా పూర్ణం బూరెలు సమర్పించడం తెలుగువారి సంప్రదాయం. ఇంకా పండగలు, శుభకార్యాల సమయంలోనూ చాలామంది పూర్ణం బూరెలు చేస్తుంటారు. కానీ అందరికీ పూర్ణాలు చేయటం పర్ఫెక్ట్గా రాకపోవచ్చు. అలాంటి వారు ఇక్కడ చెప్పిన విధంగా ఓసారి ట్రై చేయండి. ఈ స్టోరీలో చెప్పిన కొలతలు పాటిస్తూ చేస్తే పూర్ణం బూరెలు చేస్తే గంటల తర్వాత కూడా క్రిస్పీగా ఉంటాయి. అలాగే పైన కోటింగ్ కూడా పల్చగా సూపర్గా ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా కమ్మటి పూర్ణం బూరెలు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. బియ్యం పిండి కావలసిన పదార్థాలు: బియ్యం పిండి, మినపప్పు అరకప్పు, శనగపప్పు కప్పు, యాలకుల పొడి పావు టీ స్పూను, బియ్యం పిండి కప్పు, చిటికెడు ఉప్పు, బెల్లం తరుగు కప్పు, టేబుల్ స్పూన్ నెయ్యి, యాలకుల పొడి అర టీ స్పూను, మినప్పిండి. తయారీ విధానము: ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలో అరకప్పు మినపప్పు తీసుకుని శుభ్రంగా కడగాలి. ఆపై గిన్నెలో నీళ్లు పోసి మూత పెట్టి 4 గంటలు నానబెట్టుకోవాలి. అనంతరం మిక్సీ గిన్నెలోకి నీళ్లు పంపేసి తీసుకోండి. వాటర్ యాడ్ చేయకుండా పిండి గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మరొక మిక్సింగ్ బౌల్లో కప్పు బియ్యం పిండి తీసుకోండి. ఇందులో చిటికెడు ఉప్పు, కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా ముద్దలా కలుపుకోవాలి. అలాగే ఒక గిన్నెలో కప్పు శనగపప్పు శుభ్రంగా కడిగి గంటసేపు నానబెట్టుకోండి. అనంతరం కుక్కర్లో నానబెట్టిన శనగపప్పు 4 కప్పులు నీరు పోసుకొని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. శనగపప్పు మొత్తం ఉడికిన తర్వాత అందులో వాటర్ వంపేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. శనగపప్పుని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టి టేబుల్ స్పూన్ వాటర్ వేయండి. ఇందులో బెల్లం తరుగు వేసి కలుపుతూ కరిగించండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మెత్తగా మెదుపుకున్న శనగపప్పు మిశ్రమం వేసి బాగా కలపండి. శనగపప్పు మిశ్రమం దగ్గరగా అయ్యాక టేబుల్ స్పూన్ నెయ్యి, యాలకుల పొడి వేసి కలిపి మిశ్రమాన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. అనంతరం చేతులకు నెయ్యి రాసుకొని పూర్ణం కొద్దిగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ రెడీ చేసుకోవాలి. అనంతరం ముందుగా గ్రైండ్ చేసుకున్న మినప్పిండిలో కలిపి పెట్టుకున్న బియ్యం పిండి సరిపడా నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. పూర్ణాలు క్రిస్పీగా రావటం కోసం పిండి ఇడ్లీ పిండి మాదిరిగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పై పాన్ పెట్టుకొని పూర్ణాలు వేయించడానికి సరిపడా నూనె వేసుకోవాలి.
ఆయిల్ వేడయ్యాక ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న చిన్న చిన్న బాల్స్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ పిండిలో ముంచి కాగుతున్న ఆయిల్లో వేయాలి. పూర్ణం బూరెలు వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి నిమిషం పాటు అలా వదిలేయాలి. ఆపై గరిటెతో నిదానంగా కలుపుతూ దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే కమ్మటి పూర్ణాలు బూరెలు మీ ముందుంటాయి. ఈ రెసిపీ నచ్చితే మీరు ఓసారి ఇంట్లో ప్రయత్నించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.